మావారి బయట దేశ ప్రయాణంలో ఇది పార్ట్ 14 అండి. ఇంకా ఆయన బస్సు ఎక్కేసారు కదా, మేమందరం అయితే ఇంటికి వచ్చాం అనమాట. నేనైతే మా ఇంటికి రాకుండా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికే వెళ్ళాను. మా మామయ్య ఇక్కడ కొంతసేపు వాళ్ళ పిల్లలతో ఉంటాడు కదా, వాడికి ఏమైనా బెంగగా ఉన్నా సరే ఆడు కొంచెం సెట్ అవుతాడు, అక్కడ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి నేను అక్కడికైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మా వారి బస్ టైమింగ్స్ కానీ ఫ్లైట్ టైమింగ్స్ కానీ మీతో షేర్ చేయలేదు కదా, నేను ఎప్పుడైతే చెప్తాను. మా వారు వచ్చేసి సెప్టెంబర్ 19th afternoon 2 o'clock అయితే హైదరాబాద్ బస్ అయితే ఎక్కారనమాట. ఆయన తెల్లవారుజామున 4 గంటలకైతే అక్కడ హైదరాబాద్లో దిగుతారు. ఇంకా ఆయనకు వచ్చేసి ఫస్ట్ ఫ్లైట్ అయితే 6 గంటలకు ఉందండి. 6 o'clockకి హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కితే 8 o'clock కల్లా దుబాయ్లో దిగుతారనమాట. కనెక్టింగ్ ఫ్లైట్ ఉంది. 8 నుంచి 9 లోపు ఆయన బహ్రాన్ ఫ్లైట్ అయితే ఎక్కేస్తారనమాట. 10 కల్లా బహ్రాన్లో అయితే దిగిపోవాల్సింది. ఇంకా ఈయన అలాగే తెల్లవారుజామున ఫోన్ చేశారనమాట, హైదరాబాద్లో దిగిపోయానని చెప్పేసి, ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, ఫుడ్ ఏం తీసుకోలేదని అయితే చెప్పారు. తర్వాత ఏమైందనేది అయితే నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. ఇక్కడ నేను డ్రాగన్ ఫ్రూట్స్ అలాగే గ్రేప్స్ విత్తనాలు అయితే వేసాను అనమాట. డ్రాగన్ ఫ్రూట్ విత్తనాలు వచ్చాయి కానీ గ్రేప్స్ అయితే మొలవలేదు.